mangalagiriలో చేనేత అధ్యయన యాత్రను సోమవారం ప్రారంభించారు. వివరాలు ఇలా ఉన్నాయి. చేనేత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు అన్నారు. సోమవారం mangalagiri ఎన్ఆర్ఐ వై జంక్షన్ వద్దనున్న నేతన్న విగ్రహానికి పూలమాలలు వేసి చేనేత అధ్యయన యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముప్పాళ్ల మాట్లాడుతూ చేనేత కార్మిక సంఘం చేపట్టిన ఈ అధ్యయన యాత్ర ద్వారా చేనేతలు ఎదుర్కొంటున్న సమస్యలను సేకరించి ప్రభుత్వానికి నివేదిక అందజేయాలని నిర్ణయించినట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, జిల్లా సహాయ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, చేనేత కార్మిక సంఘం నాయకులు బాలాజీ, బత్తూరి మోహన్ రావు, గజవల్లి వెంకటకృష్ణ, సిపిఐ పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్, సిపిఐ మండల కార్యదర్శి జాలాది జాన్బాబు, నియోజకవర్గ కార్యదర్శి చిన్ని సత్యనారాయణ, నందం బ్రహ్మేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చేనేత రంగ సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో చేనేత అధ్యయన యాత్ర 11వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రేపు గుంటూరు జిల్లాలో చేనేత కేంద్రాల దగ్గర సమస్యలు తెలుసుకొని ఇబ్బందులు పరిష్కరించాలని గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని అర్థిస్తూ, హెచ్చరిస్తూ ఈ చేనేత సమస్యలు అనేకం ఉన్నాయి, ఆప్కంగా జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి చేనేత రంగ సమస్యల్ని పరిష్కరించాలని ఈ యాత్రని మొదలుపెట్టాము. ఇప్పుడు ఈ సందర్భంగా
మిత్రులందరికీ నమస్తే. చేనేత కార్మికుల మళ్ళా పెట్టుకుందాం సార్. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్రంలో ఉన్న చేనేత పరిశ్రమను సంక్షోభం నుండి గట్టెక్కించాలని, చేనేత కార్మికులకు సంపూర్ణ రక్షణ కలుగు చేయాలని, చేనేత సొసైటీలకు కానీ వారికి ఇస్తానన్న సబ్సిడీలకు కానీ ఇతరేతర బకాయిలు సుమారు 170 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. సహకార సంఘాలన్నీ బట్ట తయారు చేసి ప్రభుత్వ సంస్థలకు ఇచ్చి ఆ డబ్బు రాక నష్టపోతూ ఉన్నాయి. రెండో వైపున ప్రభుత్వం ప్రకటించిన రాయితీలు కూడా ఇవ్వకపోవటం మూలంగా పరిశ్రమ నష్ట దిశలో నడుస్తూ ఉంది. ఈ దశలో రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన బకాయిల మొత్తాన్ని తీర్చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
కావాలని చేనేత మరి వృత్తి అయితే చేసుకుని బతుకుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి పెన్షన్ సంబంధించి రోజుకి 100 రూపాయల చొప్పున మరి నెలకు 3,000 చొప్పున 36,000 ఇవ్వాలని, అట్లాగే రంగులు రసాయనాలతోటి మరి ఇబ్బంది పడుతున్న ఆరోగ్యం మరి క్షీణిస్తున్న వాళ్ళందరూ కూడా మరి వాళ్ళందరినీ ఆదుకోవాలని, ఈ సంక్షేమానికి సంబంధించి మరి ఒక బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమాన్ని ఆదుకోవాలని, ఈ పరిశ్రమ రక్షించాలని మరి ఈ రోజు నుంచి కూడా మరి అధ్యయన యాత్ర చేస్తూ ఉన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో 1041 చేనేత సహకార సంఘాలు ఉంటే అందులో 393 మాత్రమే పనిచేస్తున్నాయని చెప్పని హ్యాండ్లూమ్ కమిషనర్ గారి దగ్గర నుండి ఆర్టీఐ ద్వారా సేకరించినటువంటి సమాచారం. మిగతా 600 ఎందుకు మూలనపడ్డాయి? దీనికి కారణం ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి అవకతవకల వల్ల, అధికారులు చేసేటటువంటి అక్రమాల వల్ల ఇవన్నీ మూతపడ్డాయి. మరొక 393 పనిచేస్తున్నాయి. ఇప్పటికీ కూడా ఈ 393 సహకార సంఘాలు కూడా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి 127 కోట్ల 87 లక్షలు.
అధ్యయన యాత్ర జరగడం జరుగుతుంది. ఇప్పుడే నేతన్నకి, చేనేత అయినటువంటి నేతన్నకి విగ్రహానికి పూలమాలలు వేసుకొని కాబట్టి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు ఈ యాత్రని ప్రారంభించడం జరిగింది. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం చేనేత సంఘం అనేటువంటి సహకార సంఘాలని ఈ ప్రభుత్వాలు నిర్వీర్యం చేస్తున్నాయి. సహకార సంఘాలకు రావాల్సినటువంటి 1,27 కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోగా చేనేత సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేసినా కానీ వీళ్ళకి చెమిటోడి ముందు శంకు ఊదినట్టు తప్పితే ఈ ప్రభుత్వాలకి, కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలకి చేనేత కార్మిక సంఘాన్ని, చేనేత వృత్తిని.